హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అమ్మవారికి Varalakshmi vratham రోజు వాయనం అమ్మవారికి ఎలా ఇయ్యాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. అంటే అమ్మవారికి ఇచ్చే వాయనంలో ఏమేమి ఇస్తాము, ఎలా పెడతారు అనేది కూడా నేను ఈ వీడియోలో చెప్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ మంచి మంచి వీడియోసే వస్తూ ఉంటాయండి. ముందుగా ఏంటంటే మనం చీర తీసుకోవాలండి. మనం ఏది తీసుకున్నా అంచు అమ్మవారికి పెట్టేటప్పుడు అంచు అంటే బార్డర్ ఉండే చీర తీసుకుంటే చిన్న బార్డర్ కానీ తీసుకున్నా బాగుంటుందండి. అది ఏదైనా తీసుకోవాలా. అలాగే చీర అనేది ఫాల్ కుట్టించుకోకూడదు, కొంగులు కూడా కుట్టించుకోకూడదండి. మనం కొత్త చీర ఎట్లుండేది అట్లనే తీసుకోవాలా. తర్వాత అనేది జాకెట్ పీస్, చీరలో జాకెట్ ఉంటుంది అయినా సరే జాకెట్ అనేది తీసుకోవాలండి. తర్వాత జాకెట్ పీస్ తర్వాత మనం ఏంటంటే 2 తమలపాకులు తీసుకోవాలండి. తమలపాకులు కాడలు అనేది మన వైపు ఉండాలండి. తర్వాత 2 ఒక్కలు, 2 పసుపు కొమ్ములు, 2 ఖర్జూరాలు తీసుకున్నానండి. తర్వాత అమ్మవారికి కుంకుమ పసుపు ప్యాకెట్లు అనేది పెట్టాను. లేకుంటే తమలపాకులో కుంకుమ పసుపు అయినా పెట్టొచ్చండి. ఇక్కడ 2 నేను దానిమ్మ పండ్లు తీసుకున్నాను. మీరు ఏ పండ్లైనా తీసుకోవచ్చు. 2 అరటి పండ్లు తీసుకున్నా కూడా తమలపాకుల కాడలు ఎట్లుంటాయో అరటిపండు కాడలు కూడా తమలపాకుల కాడల సైడే పెట్టుకోవాలండి. అలాగే గాజులు అనేది పెట్టానండి. తర్వాత ఇక్కడ పూలు అనేది పెడుతున్నానండి. మనం పూలు పెట్టిన తర్వాత అమ్మవారికి కూడా వాయనంలో ఇచ్చేటప్పుడు తోరణం అనేది మనము వ్రతానికి ముందే చేసి పెట్టుకుంటాం కాబట్టి తోరణం కూడా అనేది పెట్టాలండి. తర్వాత శనగలు కంపల్సరీగా వాయనంలో పెట్టాలండి. అయితే కొంతమంది దక్షిణ అనేది పెడతారండి, రూపాయి కాయిన్స్ అట్లా. కాకపోతే మేమైతే రూపాయి కాయిన్ అనేది పెట్టామండి. ఇలా పెట్టిన తర్వాత అమ్మవారికి కాడలు తమలపాకుల కాడలు అనేది మన వైపు అనేది ఉండాలండి. అలా పట్టుకొని ఇస్తినమ్మ వాయనము అని 3 సార్లు, అలాగే పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని 3 సార్లు మనకు మనమే అమ్మవారికి ఇస్తున్నట్టు, అమ్మవారు తీసుకున్నట్టు మనము భావించాలండి. అలాగే ఇలా ఇస్తే మనం వాయనం అనేది కంపల్సరీగా అమ్మవారు స్వీకరిస్తుందండి. అలాగే ఈ చీరలో అమ్మవారికి వాయనం చీరతో పెట్టినాం కదండి, ఇది ఉదయం పూజలో పెట్టుకుంటాం. సాయంత్రం పూజలో మళ్ళీ మనం అదే చీర సాయంత్రం కట్టుకోవచ్చండి. లేకుంటే ఇంకో శుక్రవారం కానీ ఎప్పుడన్నా పండగలప్పుడన్నా కట్టుకోవచ్చండి. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.